Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పరోటా అండి. ఒక్క కప్పు గోధుమ పిండితో చాలా సాఫ్ట్గా టేస్టీగా చేసుకునే పరోటా. గోధుమ పిండితో ఎక్కువగా మనం చపాతీ చేస్తూనే ఉంటాం. దానిని ఇంకొంచెం టేస్ట్గా హెల్తీగా మేతి పరోటా చేసి చూపించబోతున్నాను. మీ అందరికీ కూడా చాలా చాలా నచ్చుతుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చేలా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మేతి పరోటా అంటే మెంతి కూరని రెండు కట్టలు తీసుకుని దాని చివర ఉన్న వేర్లని బాగా కట్ చేసుకుని రెండు మూడు సార్లు ఎక్కువగా వాటర్లో బాగా కడిగి తీసుకోండి. ఆకుకూరలకు ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది. ఇసుక అంతా కూడా బాగా కడిగి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు గోధుమ పిండిని, శనగపిండిని, గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్టు, అల్లం పచ్చిమిర్చి ముక్కలు, ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్చూర్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ పెరుగు మీద మీగడని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండిని, పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. అలాగే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మెంతి కూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వే వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. సన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే ఆమ్చూర్ పౌడర్ అండి, దానిని కూడా ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుని ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గోధుమ పిండిలో కలిసేలా బాగా కలపండి. ముందుగా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని పిండిలో కలుపుతూ పిండిని రఫ్ చేస్తూ కలిపినట్లయితే ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. అప్పుడు చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గానే కలపండి. వాటర్ని ఒకేసారి ఎక్కువగా పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కరెక్ట్గా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండికి గిన్నెకు మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వండి. నానిన తర్వాత చూద్దాం. ఇలా పది నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా సాఫ్ట్గా నాని ఉంటుంది. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకుందాం. పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని పిండి ముద్దని రోల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా డివైడ్ చేసుకోండి, కట్ చేసుకోండి.
ఈ విధంగా చపాతీ అనేది మనకి ఏ సైజులో కావాలో దానిని బట్టి ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మరి కొంచెం పొడిపిండిని చల్లుకుని చపాతీలాగా ఒత్తుకోండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకున్నట్లయితే చపాతీ అనేది సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. రెగ్యులర్గా చేసుకునే చపాతీలా కాకుండా అప్పుడప్పుడు ఇలా మెంతికూర ఆకులతో గరం మసాలా, అల్లం, పచ్చిమిర్చి తురుము వేసుకుని చేసి పిల్లలకి పెట్టారంటే చాలా టేస్టీగా ఉండటమే కాకుండా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఒత్తుకున్న పరాటా పైన పెరుగు పైన ఉన్న మీగడని కొంచెంగా వేళ్లతో తీసుకుని ఇలా చపాతీ మొత్తానికి అప్లై చేయండి. మరి ఎక్కువగా అక్కర్లేదండి, కొంచెంగా అప్లై చేసినా సరిపోతుంది. ఇలా నేను చూపించిన విధంగా పైకి రోల్ చేసుకుని ఇలా రౌండ్గా చుట్టుకుని మరలా చపాతీని చేసుకోవటమే. ఇలా మనం కొంచెంగా మీగడని అప్లై చేసి చపాతీ చేసుకున్నట్లయితే చపాతీ అనేది టేస్టీగా ఉండటమే కాకుండా తింటున్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. పెరుగు పైన ఉన్న మీగడని కొంచెంగా తీసుకుని ఇలా గిన్నెలోకి పెట్టుకుని దానిని కొంచెం కొంచెంగా చపాతీ పైన అప్లై చేసి మడత పెట్టుకుని నేను చూపించిన విధంగా చుట్టి మరలా ఇలా చపాతీని చేసుకుని పక్కన పెట్టుకోవటమే. అన్ని చపాతీలని కూడా ఇదే విధంగా చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. చపాతీ చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత చేసి పెట్టుకున్న మేతి చపాతీని ఈ విధంగా పెనం పైన వేసుకుని రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇదే విధంగా రెండు వైపులా కూడా ఫ్రై చేసి ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేయటమే. ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ కూడా ఈ రెసిపీ అనేది బాగా నచ్చుతుందండి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి మేతి చపాతీని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే.
ఏదైనా ఆలూ కర్రీతో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఇదే విధంగా మనం వేసిన గరం మసాలా కానీ అల్లం పచ్చిమిర్చి తురుము కానీ టేస్టీగానే అనిపిస్తాయి కాబట్టి డైరెక్ట్గా ఈ విధంగా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చపాతీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో రెసిపీస్ అనేవి చూపిస్తాను. మీ అందరికీ నచ్చేలా ఉంటాయి. Thanks for watching. నేను మీ రాణి.